హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఒక మంచి ఎగ్జిబిషన్ చూసొద్దాం రండి. విశాఖ ఆర్గానిక్ మేళా. ఈ ఆర్గానిక్ మేళాలో వందలాది ఉత్పత్తులు నగరవాసుల నుంచి విశేష స్పందన వచ్చింది. పల్లెటూరు వాతావరణాన్ని తలపించేలాగా ఉందండి ఈ ఎగ్జిబిషన్, అద్భుతంగా ఉంది. నేను ఒక గంట 2 గంటల్లో ఈ ఎగ్జిబిషన్ చూసుకొని వచ్చేద్దాంలే అని చెప్పేసి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు టైం తెలియలేదండి. దగ్గర దగ్గరగా 6 గంటలు నాకు ఆ ఎగ్జిబిషన్లోనే టైం సరిపోయింది. కూడా ఆర్గానిక్ ఉత్పత్తులు అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా బాగుంది ఈ ఆర్గానిక్ మేళా. సో ఇది డిసెంబరు 12వ తారీఖు స్టార్ట్ చేశారు. 12, 13, 14, 15. సో ఇది ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోతుందటండి. డిసెంబర్ 15 నైట్ తోటి క్లోజ్ అవుతుందట. సో ఎవరైనా కానీ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో ఈరోజు ఒక్కరోజే మనకి టైం ఉంది. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు చక్కగా వైజాగ్ వాసులకి మెయిన్గా అవుతుంది కాబట్టి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మట్టి కుండలు తయారు చేసే చక్రం అండి. సో మనకి 30 రూపీస్ అట. మనమే స్వయంగా చేసుకొని తీసుకోవచ్చటండి. సో మనకి ఆ పార్ట్ కూడా ఇస్తున్నారు. సో నాకు కూడా భలే సరదాగా అనిపించింది. సో నేను 30 రూపీస్ ఇచ్చి ఇలాగా కుండనైతే తయారు చేశాను. సో ఫస్ట్ టైం ఇలాగా మట్టి కుండని తయారు చేస్తుంటే భలే అనిపించింది. చిన్న చిన్న ఆనందాలు మనకి చాలా సంతోషాన్ని ఇస్తాయండి. సో ఇలా చక్కగా మట్టి కుండని ఇలా మనమే స్వయంగా ఇలా చక్కగా తయారు చేస్తుంటే భలే అనిపించింది. సో వాళ్ళు చెప్తున్నారు మనకి ఎలా తిప్పాలి, ఎలా పట్టుకోవాలి అనేది. సో నాకైతే ఇలా చేస్తుంటే బెండ్ అయిపోయిందండి మొత్తం పాటంతా కూడా మళ్ళీ దగ్గరగా అయిపోయినట్టుగా అయింది. సో మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేసి మళ్ళీ ఇచ్చారు. సో భలే సరదాగా అనిపించిందండి. ఇది ఒక మంచి అనుభూతిలాగా అనిపించింది. ఇంకా ఈ పాటంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇది మనకి ఇచ్చేస్తారు. సో ఆల్రెడీ చేసినవి ఉంటాయి కదా, అవి మనం తీసుకొని ఇది వాళ్ళ దగ్గర ఉంచేసుకుంటారు. సో చాలా బాగా అనిపించిందండి. చక్కగా రౌండ్గా చాలా అందంగా వచ్చింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము, లోపల అసలు ఏ ఐటమ్స్ ఉన్నాయో ఏంటనేది చూద్దాం. ఎగ్జిబిషన్లో నేను చూసిన దానికంటే కూడా ఎక్కువ వీడియో తీయడానికే నాకు టైం అంతా సరిపోయిందండి. సో నాకైతే దగ్గర దగ్గరగా 6 గంటలు టైం పట్టిందండి ఎగ్జిబిషన్లో. 1 అవర్లో వచ్చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సో అన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు ఇక్కడ. వైజాగ్లో ఏయూ ప్రాంగణంలో ఎప్పుడు ఎగ్జిబిషన్లు పెడతారు కానండి, ఇంత ఎక్కువ స్టాల్స్ మాత్రం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. రోజుల్లో తినే తిండి, తాగే నీరు అన్నీ కూడా కలుషితం అవుతున్నాయండి. సో అలాంటప్పుడు మన ఆరోగ్యం కోసం చక్కగా ఇలా ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో పండించిన దినుసులు, ధాన్యాలు అన్నీ కూడా మనకి ఇక్కడైతే ఆర్గానిక్ పద్ధతిలో అందిస్తున్నారు. రేట్లు కూడా బాగున్నాయండి, రీజనబుల్గా అనిపించాయి.
వైజాగ్లోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేశారండి ఈ ఆర్గానిక్ మేళా అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎన్ని రకాల ధాన్యాలు ఉన్నాయంటే అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇన్ని రకాల చిరుధాన్యాలని. ఈ ప్రదర్శనలో ఎక్కువగా సేంద్రియ ఉత్పత్తులే ఎక్కువగా పెట్టారండి. చిరుధాన్యాలు, సామెలు, కొర్రలు, గంటలు, రాగులతో పాటుగా రవ్వ, మిల్లెట్, అలాగే పిండ్లు, ఇలాగా millets, idli mixture, millet, upma mixture, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల చిరుధాన్యాలు అయితే పెట్టారండి. సో వాటి పేర్లు కూడా అసలు నాకు కొత్తగా అనిపించాయి. ఒక వందల రకాల చిరుధాన్యాలను అయితే నేను ఈ ఎగ్జిబిషన్లో అయితే చూశాను. మనకు తెలిసినవి చాలా తక్కువ అండి, తెలియాల్సినవే చాలా ఎక్కువ ఉన్నాయి. సో వాటిల్లో ఇన్ని రకాల చిరుధాన్యాలను చూడటం మాత్రం నేను ఇదే మొదటిసారి. సో నాకు చూడగానే భలే ఆశ్చర్యం అనిపించిందండి. ఆర్గానిక్ పద్ధతిలో సేంద్రియ ఎరువులు వేసి చక్కగా ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించిన ఆర్గానిక్ ఉత్పత్తులండి ఇవన్నీ కూడా. సో ఇవైతే చక్కగా ఇక్కడ ఆర్గానిక్ మేళాలో అయితే కొలువు తీరాయి. సో ప్రతీది ఇంకా చాలా వెరైటీలు పెట్టారు. అసలు నాకు చూస్తే అసలు రకాల ధాన్యాలు ఉన్నాయా అనిపిస్తున్నాయి. సో వాటి పేర్లు కూడా ఇక్కడ రాసి పెట్టారు. సో నాకు ఇంకా అంత టైం ఉండదు, మరి వీడియో ఇంకా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను వాటి పేర్లు కూడా చెప్పడం అవ్వట్లేదండి. సో ఇక్కడ మనకి కూరల్లో వేసుకునే పసుపు ఏంటి, మసాలాలు ఏంటి, ఇంకా రకరకాల దినుసులు ఏంటి, అలాగే అన్నీ కూడా ఇక్కడ ఆర్గానిక్ పద్ధతిలోనే తయారు చేసి ఇక్కడ మనకి ఈ ఎగ్జిబిషన్లో అయితే మాత్రం పెట్టారండి. ఎప్పుడూ చూడని బియ్యంలో రకాలండి. ఇప్పటి వరకు అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని రకాలు. సో ఈ ప్రదర్శనలో అయితే కొలువు తీరాయి. ముఖ్యంగా నెల్లూరి ములుకొలుకు అట, బహురూపి, కళాకారు, ఉంగారు, కరుప్ప కవి, రాజముడి, చిత్తులూరు సన్నాలు, మైసూరు మల్లిక, మప్పిళ్ళై సాంబా తమిళనాడు అటండి, రక్తశాలి, నవార, దూదేశ్వరి, చిట్టి ముత్యాల రైసు, చిట్టి సన్నాలు తదితర రకాల బియ్యాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. రైస్లోనే ఇన్ని రకాలు ఉన్నాయా అనిపించింది. నేను ఫస్ట్ టైం వింటున్నానండి ఈ పేర్లు కూడా. సో అన్నీ కూడా చాలా రకాలుగా రకరకాలుగా ఉన్నాయి. చిట్టి ముత్యాల రైస్ అటండి. సో నేను మామూలు చిట్టి ముత్యాల రైస్ చూశాను కానీ ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ మొక్కలకి వేసే ఆర్గానిక్ ఉత్పత్తులు అండి ఇవన్నీ కూడా. సో ఇవి సేంద్రియ పద్ధతిలోనే ఇక్కడ మొక్కలు కూడా పెంచుతారట. సో వాటికి కావాల్సిన మెడిసిన్స్ అండి ఇవన్నీ. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా రకాలే ఉన్నాయండి. నాకైతే అన్నీ కూడా కొత్తగా అనిపించాయి. సో ఆర్గానిక్ మేళా అంటే ఏదో మామూలుగా మనకి తెలిసిన ఉత్పత్తులే ఎక్కువ ఉంటాయిలే అనుకున్నాం, కానీ ఇంకా అసలు మనకి తెలియాల్సినవి చాలా ఉన్నాయి. ఇవి కాఫీ గింజలటండి. ఇవి కొంచెం బాగా దోరగా వేయించేసి చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేస్తే కాఫీ పొడి అవుతుందట. సో కాఫీ పొడి చాలా టేస్ట్గా ఉంటుందట ఈ గింజలతో చేసింది.
సో ఇవి కాఫీ గింజలటండి. సో చూడటానికి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి ఫ్రై చేస్తే కొంచెం కలర్ మారుతాయట. అన్నీ కూడా కూరగాయల విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు. సో ఇవి ఏంటంటే మామూలుగా మనకి ప్యాకెట్ వచ్చేసి 15 రూపీస్ చెప్పారండి. 30 రూపీస్ అయితే కనుక 3 ఇస్తారట. సింగిల్గా తీసుకుంటే కనుక ఒక్కొక్క ప్యాకెట్ 15 రూపీస్ పడతాయట. నేను ఇవి చిన్న చిక్కుళ్ళు 3 గింజలు ఉండే చిక్కుడు గింజల ప్యాకెట్ వచ్చేసి 15 రూపీస్ పడిందండి. జస్ట్ 15 రూపాయలు సింగిల్ ప్యాకెట్ అయితే. అదే 3 ప్యాకెట్లు తీసుకుంటే కనుక 30 రూపీస్కి ఇస్తారట. ఇప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ 10 రూపీస్ పడుతుంది. అలాగే ఇవి తేనండి, ప్యూర్ ఆర్గానిక్గా తయారు చేసిన తేనెట. అలాగే మిల్లెట్స్ తోటి తయారు చేసిన బిస్కెట్స్ అన్నమాట ఇవన్నీ. సో ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 120 రూపీస్, 150 రూపీస్ అలా ఉన్నాయండి. అన్నీ కూడా మిల్లెట్స్ తోటి తయారు చేసిన బిస్కెట్స్ అటండి ఇవి. అలాగే కేక్ కూడా ఉన్నాయి. నాకైతే టేస్ట్ చూపించారు. ఇవి ఓట్స్తో తయారు చేసిన బిస్కెట్స్ అట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడ నేను ఫుడ్ ఐటమ్స్ కూడా కొన్ని అయితే తీసుకున్నాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి టేస్ట్. మిల్లెట్స్ తోటి మనం వంటలు చేసుకోవటమే రాదు, అలాంటిది ఆ మిల్లెట్స్ తోటి ఇన్ని రకాల బిస్కెట్స్ తయారు చేశారండి. నిజంగా నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించింది. సో టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 120, 150 రూపీస్ అలా ఉన్నాయి. క్వాంటిటీని బట్టి, వెయిట్ని బట్టి మనకి ఇస్తున్నారు. అలాగే గానుగులతో తీసిన ఆయిల్ అటండి ఇది. సో అన్ని రకాల ఆయిల్స్, అలాగే అన్ని రకాల ఆర్గానిక్గా తయారు చేసిన ఫుడ్ ఐటమ్స్, అలా అన్ని చాలా స్టాల్స్ అనేవి ఈ ఆర్గానిక్ మేళాలో ఏర్పాటు చేశారు. జనం అయితే విపరీతంగా వచ్చారండి. అసలు ఇసుకేస్తే రాలని జనం. ఎందుకంటే ఇది జస్ట్ 4 డేస్ మాత్రమే ఉంటుందట ఈ ఎగ్జిబిషను. ఇక్కడ చూడండి, వడ్లని ఇలాగా కుచ్చుల్లాగా తయారు చేసి కట్టారు. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 250 రూపీస్ చెప్పారు. సో గుమ్మాలకి వేలాడి తీసుకుంటాం కదా, సో అవన్నమాట. రెండు కలిపి 500 అట. సో ఇవి వడ్లు కూడా రాలవండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అనేసి అన్నారు. మన ముందే తయారు చేసి ఉంచుతున్నారండి ఇవి. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే ఇంకా రోళ్ళు అయితే అన్ని రకాలు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సాన పెట్టుకునేది ఎంతండి అని అడిగితే ఇది చాలా కాస్ట్ చెప్పారండి, 6000 అని చెప్పారు. సో 6000 పెడితే మనకి మంచి మిక్సీయే వచ్చింది అనిపించింది నాకైతే. సో ఇవి చిన్న చిన్నవి అయితే పర్వాలేదు, కానీ ఇక్కడ మరి ఎగ్జిబిషన్ అవటం వల్ల ఏంటో తెలియదు కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువే చెప్పారండి ఇవి. సో ఇదైతే 6000 చెప్పారు. సో నాకైతే చాలా ఎక్కువ అనిపించింది రేటు. సో నేను ఇంకా ఇవి మామూలుగా చూశాను, ఏం తీసుకోలేదు ఇక్కడ.
ఇంకా ఇసురాయిలు, అలాగే చిన్న చిన్నవి చెక్కతో తయారు చేసినవన్నీ కూడా చాలానే ఉన్నాయి. చెక్కతో చేసినవి అయితే చాలా రకాలే ఉన్నాయండి. అలాగే ఇక్కడ స్టోన్స్ చూస్తున్నారు కదా, సో పెద్ద క్వాంటిటీ పెద్ద సైజు రోల్ లాంటివి అయితే మన కాస్ట్ ఎక్కువే చెప్తున్నారు. మరి ఇంత చిన్నవి కూడా ఎంతండి అని అడిగితే చిన్నవి కూడా 2000 నుంచే ఉన్నాయంటండి. సో నాకైతే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగానే అనిపించాయి. సో అంత పెట్టడం నాకు వేస్ట్ అనిపించింది వీటికి. ఎందుకంటే మనకి 2000 పెడితే ఒక చిన్న మిక్సీ వచ్చుద్ది. సో దానికి ఇంత కాస్ట్ ఎందుకు అనిపించింది. మనకి 500లో కూడా అలాంటివి దొరుకుతున్నాయి కదండి. సో అలాంటివి తీసుకుంటే బెస్ట్. ఇంకా ఇవన్నీ కూడా ఎక్కువ వుడ్తో తయారు చేసినవి, అలాగే బ్రాసో మెటీరియల్తో తయారు చేసిన పూజా మందిరంలో కావాల్సిన వస్తువులు, అలాగే మనకి చాలా రకాలైతే ఉన్నాయండి. కాకపోతే ఎగ్జిబిషన్ ఏంటంటే మనకి బయట దొరకనివి కూడా కొన్ని మనకి ఇలాంటి ఎగ్జిబిషన్లు అయితే దొరుకుతాయని చెప్పేసి మనం ఇందులో తీసుకోవడం జరుగుతుంది. ఐరన్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. మరి ఇప్పుడు ఎక్కువగా క్యాస్ట్ ఐరన్నే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా, సో అదైతే ఒక పెద్ద స్టాలే పెట్టారండి ఇక్కడ. సో ఇవైతే చాలా కాస్ట్ అని చెప్పారు. నేను ఒక 2 రోజుల క్రితం పోస్ట్ చేశాను ఒక వీడియోలో. అందులో క్యాస్టర్ ఐరన్ చాలా కొంచెం కాస్ట్ తక్కువే అనిపించిందండి. కానీ అదే ఐటము ఎగ్జిబిషన్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉందండి. సో ఇక్కడైతే మరి కొంచెం రేట్లు ఎక్కువగానే ఉంటాయట. సో జస్ట్ నేనైతే చూశానండి, పెద్దగా తీసుకోలేదు. సో ఇవన్నీ స్టిక్స్ అన్నీ కూడా బాడీ మసాజ్ చేసుకునే స్టిక్స్ అటండి. సో ఇవన్నీ కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. అలాగే తేనె వేసుకునే స్టిక్స్ ఇవి. తేనె స్పూన్తో కాకుండా ఇలా స్టిక్తో వేసుకుంటాం కదా, అలాంటి స్టిక్స్ అనమాట. ఇది ఒక్కొక్కటి 100 రూపీస్ చెప్పారు. సో నేను అన్నీ కూడా కాస్ట్ అంతా కూడా కనుక్కున్నానండి, ఎంత ఏంటి అనేసి. ఇంకా ఫుడ్ ఐటమ్స్లోకి వస్తే ఇంకా రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారండి. అలాగే పూజా మందిరంలోకి కావాల్సిన బ్రాసో మెటీరియల్తో తయారు చేసినవి చాలానే ఉన్నాయండి. ఇక పింగాణి జాడీలు, అలాగే మిల్లెట్స్తో ఫ్రై చేసిన చిరుధాన్యాలు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ తినుబండార వస్తువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఈ రకాల చిరుధాన్యాలు కుండలో, మట్టి కుండలో ఫ్రై చేసి పెడతారటండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో నేను ఒకసారి టేస్ట్ కూడా చేశాను, నేను అవి కూడా తీసుకున్నాను, బాగున్నాయి అనేసి. ఇంకా ఇక్కడ చాలా రకాలుగా ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా అరకు నుంచి వచ్చాయండి. ఇవి నాటు చెనక్కాయలంట, చాలా చిన్న గింజలు. సరే టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి నోట్లో వేసుకొని చూశాను, టేస్ట్ కూడా బాగుంది. చెనక్కాయల ఫ్లేవర్ తగులుతుంది. సో నాటుకాయలు కదా, టేస్ట్ బాగున్నాయి. ఇంక ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, పూజా విగ్రహాలు చూస్తున్నారు కదా, వినాయకుడి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహము, ఇవన్నీ కూడా ఎండిపోయిన పువ్వులతో తయారు చేశారటండి.
పూజ
ఈ విగ్రహాలు చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. అలాగే దేవుడు సామాన్లన్నీ కూడా సో ఒక స్టాల్ లాగా ఏర్పాటు చేశారు. ఇవి అసలు చాలా బాగున్నాయండి. ఈ ఐడియా కూడా చాలా బాగా వచ్చింది.
పోతే సిటీలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా డబుల్ కాట్ మంచాలే కదండి. మరి పల్లెటూరులో ఇప్పటికీ నవర్ మంచాలు, నులక మంచాలు వాడుతున్నారు కదా. సో ఇక్కడ చూడండి, అసలు నవర్ మంచాలు, నులక మంచాలు ఇలా బొమ్మల రూపంలో తయారు చేసి ఇక్కడ ఒక స్టాల్ అనేది ఏర్పాటు చేశారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చెక్కతో తయారు చేసిన జ్యువెలరీ బాక్స్ అన్నమాట. అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ వాల్ హ్యాంగింగ్ బుద్ధుడు విగ్రహం. ఈ బుద్ధుడి విగ్రహం కూడా చాలా బాగుందండి. మరి కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా ఈ పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి రేట్ ఎక్కువగానే ఉన్నాయండి. ఈ పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. చాలా డిఫరెంట్గా అనిపించాయి. బుద్ధుడు వాల్ హ్యాంగింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో న్యాచురల్గా పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేటట్టుగా అనిపిస్తున్నాయి ఈ పెయింటింగ్స్ అన్నీ చూస్తుంటే. ఇంకా ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఒక స్పెషల్ స్టాల్ అనేది ఏర్పాటు చేశారు ఇండోర్ ప్లాంట్స్. సో మిడిల్లో మీరు చూస్తున్నారు కదా, సో ఇది లక్కీ ప్లాంట్. సో చాలా ఫేమస్ కదండి ఈ ప్లాంట్. మరి దీని కాస్ట్ చెప్తే ఇంకా ఆశ్చర్యం వేస్తుంది. ఇది 9000 అంటండి, 9000 అట. చెప్పగానే ఒక్కసారిగా షాక్ అనిపించింది. ఎందుకండి ఇంత కాస్ట్ అంటే ఇవి 7 లేయర్స్తో తయారు చేసిన ప్లాంట్ అంటండి ఇది. అయితే చిన్న సైజులో ఉంటాయి కదా, మరి ఇది చాలా పెద్ద సైజులో ఉందండి ఈ ట్రీ. ఇక్కడ చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఇత్తడితో తయారు చేసిన మెటీరియల్ అండి, బ్రాసో మెటీరియల్. చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ విగ్రహాలు. ఇంక ఇవైతే కాస్ట్ ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. ఈ మొక్కలు ఇంట్లో వేసుకోవడానికి కావలసిన కుండీలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి చూడడానికి ఎలా ఉన్నాయంటే ఏదో మార్బుల్ మెటీరియల్ తోటో గ్రానైట్ మెటీరియల్తో తయారు చేసిన కుండీల్లా ఉన్నాయి. కానీ కాదండి, ఇది ఒక ఫైబర్ అట. సో ఇది ఒక ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేశారు. కానీ చాలా బాగున్నాయండి. 1000 రూపీస్, 2000 రూపీస్ చెప్పారు ఇవి. సో తులసి కోటలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. సో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని సైజులు తులసి కోటలు అయితే ఉన్నాయి. అలాగే మనం ఇంట్లో పెంచుకునే మొక్కలు ఇండోర్ ప్లాంట్స్కి చాలా బాగుంటాయండి ఈ గోళాలు అనేవి. సో ఇక్కడ నేను ఒక మొక్క చూసాను, నాకు బాగా నచ్చిందండి. కాస్ట్ ఎంత అండి అని అడిగితే నాకు ఈ ప్లాంట్ ఒక్కటే 3000 చెప్పారండి. సో ఇంకా చూడండి, అసలు బయట ప్రాంగణంలో అయితే ఇలా పెట్టేసి ఉంచారు అన్నీ కూడా. మట్టితో తయారు చేసిన పాత్రలు అన్నమాట ఎక్కువ. అలాగే గంటలు మనకి స్లాబ్ హ్యాంగింగ్స్ గంటల్లాగా వచ్చిన డిజైన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా రకరకాలండి. అసలు చాలా బాగుంది. సో ఇంకా డిసెంబర్ 15వ తారీఖు లాస్ట్ అట. సో మీరు ఒకసారి ఈ వైజాగ్ వాసులు అయితే కనుక చక్కగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరి నైట్ 9కి క్లోజ్ చేసేస్తారట.
సో చూసారు కదా, చాలా బాగున్నాయండి మట్టి పాత్రలు కూడా. అసలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాల మట్టి పాత్రలు అయితే ఉన్నాయి. సో చిన్న చిన్న టీ కప్పులు, కాఫీ కప్పులు అన్నీ కూడా మట్టితో తయారు చేసినవి కదా. సో చాలా బాగున్నాయండి. జనం కూడా విపరీతంగా వచ్చారండి. ఇసుకెత్తే రాలని జనం, ఎంత జనం వచ్చారో అసలు. నాకైతే భలే నచ్చాయండి ఈ చిన్న చిన్న మట్టి పాత్రలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లో అందరినీ ఆకర్షించేది ఈ పువ్వుల మొక్కలండి. ఈ పువ్వుల మొక్కలు ఎన్ని రకాలు ఉన్నాయోనండి. చామంతుల్లోనే ఒక 10 కలర్స్ చూశానండి, అద్భుతంగా ఉన్నాయి. మామూలుగా అయితే నేను 2-3 కలర్సే చూశాను, కానీ ఇన్ని కలర్స్ అయితే నేను లైవ్లో చూశానండి, అంత బాగున్నాయి. ఇప్పుడు చామంతి పూల సీజన్ కదా, సో పువ్వులు బాగా పూస్తాయి. చక్కగా పువ్వులు కూడా మొగ్గలతోటి చాలా బాగున్నాయండి మొక్కలన్నీ కూడా. సో ఒక్కొక్క మొక్క వచ్చేసి 150 నుంచి 300 రూపీస్ వరకు చెప్పారు. చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి ఇందులో. Orange colour, yellow colour, pink colour, white colour, గులాబీ కలరు, ఇలా చెప్పుకుంటూ పోతే చామంతుల్లోనే దగ్గర దగ్గరగా ఒక 10-15 కలర్స్ అయితే ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి. నాకైతే అసలు చూడగానే కొనేసుకోవాలనిపించింది. కాకపోతే మాకు అంత ప్లేస్ తక్కువ ఉంటుందండి, మొక్కలు వేసుకునే అంత ప్లేస్ ఉండదు. సో నాకైతే చాలా బాగా నచ్చాయండి. కానీ విపరీతంగా కొనేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు 4-5 బొకేలు తీసుకెళ్ళిపోతున్నారు చామంతి ఫ్లవర్స్. కుండీలు అయితే ఒక్కొక్కళ్ళు 4-5 గోళాలు కూడా అక్కడే దొరుకుతున్నాయి కాబట్టి చక్కగా మొక్కలు, గోళాలు, మట్టి అన్నీ ఒకేసారి తీసుకెళ్తున్నారండి. సో చాలా బాగున్నాయి. ఇక్కడ క్రోటన్ మొక్కలు ఎక్కువగా ఉన్నాయండి. అవుట్డోర్ ప్లాంట్స్ అలాగే ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ మొక్కలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రకరకాల క్రోటన్ మొక్కలు ఉన్నాయి. నేను ఎప్పుడు చూడని మొక్కలు నేను ఈ ఎగ్జిబిషన్లో అయితే చూశానండి. సో అద్భుతంగా ఉన్నాయి. 100 రూపీస్ నుంచి 3000 రూపీస్ వరకు ఉన్నాయండి మొక్కలు. ఇంకా క్రోటన్ మొక్కలు అయితే చాలా రకాలే ఉన్నాయండి. ముందు చెప్పాను కదా ఎగ్జిబిషన్కి వెళ్ళి ఒక గంట 2 గంటల్లో వచ్చేద్దామని, కానీ నాకు ఈ మొక్కల దగ్గరే పట్టిందండి 4 గంటల వరకు. సో ఆ మొక్కలను చూస్తూ అలా ఉండిపోయిన, అంత బాగున్నాయండి. సో ఇవి స్వీట్ లెమన్ అంటండి, చాలా బాగుంది. 200 ఎంతో చెప్పారు. సో అన్ని రకరకాల మొక్కలు అయితే ఉన్నాయండి. రాధా మనోహర్ మొక్క అయితే 150 రూపీస్ అలా చెప్పారు. సో ఇంకా మీకు క్రోటన్ మొక్కల దగ్గరికి వెళ్దాము. సో జనం అయితే ఎక్కువ మంది మొక్కల దగ్గరే ఉన్నారండి. సో మొక్కలంటే చాలామందికి ఇష్టం కదా, పువ్వుల మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చక్కగా జనం అంతా కూడా అందరు కూడా ఈ మొక్కల దగ్గరికే వచ్చి చక్కగా కొన్నా కొనకపోయినా చూసి అయితే ఆనందిస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ప్లేస్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అయితే ఒక్కొక్కళ్ళు 5-6 మొక్కలైనా తీసుకెళ్ళిపోతున్నారు. 4000 5000 పెట్టైనా సరే చక్కగా ఈ మొక్కలైతే తీసుకెళ్తున్నారండి. సో చాలా బాగున్నాయి. గులాబీల్లోనే చాలా రకాలు ఉన్నాయండి. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి.
ఇంకా గులాబీలు అయితే చాలా కలర్సే ఉన్నాయండి. నాటు గులాబీలు ఉన్నాయి, హైబ్రిడ్ గులాబీ మొక్కలు ఉన్నాయి. అలాగే మొక్కలకు కూడా పువ్వులు ఎక్కువగానే ఉన్నాయి. ఇది ఒక క్రోటన్ మొక్క అంటండి. నాకు ఈ మొక్క చాలా బాగా నచ్చింది. సో ఏదో వైట్ కలర్ పువ్వుల్లా ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా ఆకులేనండి. ఇది 500 చెప్పారు ఈ మొక్క. దీనికి కొంచెం ఎండ తగలాలట. చాలా బాగుంది ఆ మొక్క. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు, ప్రకృతి ప్రేమికులు అందరూ కూడా ఈ మొక్కల దగ్గరే ఎక్కువసేపు కాలక్షేపం చేశారండి. సో ఇన్ని మొక్కలు ఒకే దగ్గర కొలువు తీరేసరికే ఇంక అసలు ఎవరికి నచ్చిన మొక్క వాళ్ళు చక్కగా తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నారు. సో ఒక్కొక్కళ్ళు 4-5 మొక్కల దాకా తీసుకుంటున్నారు. అన్నీ కూడా చాలా వెరైటీ పూల మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ అవకాశం ఈ ఒక్క రోజే ఉంది. డిసెంబర్ 15కి లాస్ట్ డేట్ అట. సో చక్కగా వైజాగ్ వాసులకి కొంచెం అవైలబుల్గా అందుబాటులో ఉంటారు కాబట్టి వెళ్ళాలనుకున్న వాళ్ళు చక్కగా వెళ్ళొచ్చండి. సో చాలా రకాల చామంతులు అయితే ఉన్నాయండి. Pink colour, white colour, orange colour, అలాగే చాలా కలర్స్ అనమాట. గులాబీల్లో అలాగే ఎన్నో కలర్స్ ఉన్నాయి. అలాగే చామంతుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. చాలా రకాల మొక్కలు అయితే ఇక్కడ కొలువుదీరాయండి. అలాగే ఈ మొక్కలు తీసుకున్న తర్వాత పక్కనే మనకి ఈ గెత్తం మొక్కలకు వేసుకునే గెత్తం ప్యాకెట్స్ కూడా ప్యాకింగ్ చేసేసి అమ్ముతున్నారు. సో వీటికి ఎటువంటి ఎరువులు వేయాలి, అలాగే వీటికి ఎలాంటి గెత్తం వేయాలి, వీటి పోషణ ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళు మనకి డైరెక్షన్ ఇస్తున్నారండి. సో చక్కగా నీళ్లు పెడుతున్నారు మొక్కలకి. చాలా గ్రీనరీగా, పచ్చగా, చాలా తాజాగా, ఫ్రెష్గా ఉన్నాయండి పువ్వులు. ఎక్కువ మంది చామంతి పూలు కొనడానికే ఇష్టపడుతున్నారండి. అలాగే క్రోటన్ మొక్కల్లో కూడా చాలా రకాలే ఉన్నాయి. సో ఈ పువ్వులు కూడా చాలా బాగున్నాయండి, చిన్న చిన్న పువ్వులు. మరి వీటి పేరేంటో వాళ్ళకి అంత టైం కూడా లేదండి. మనం అడుగుతున్నా కూడా వాళ్ళకి అంత టైం లేదు. బోల్డ్ మంది కస్టమర్స్ అనమాట. చక్కగా బోల్డ్ మంది అనమాట. చూడడానికి ఎక్కువ మంది అయితే ఈ మొక్కల దగ్గరే ఉంటున్నారండి. ఈ ఎగ్జిబిషన్లో ఇవన్నీ చూడడానికి నాకు ఒక 6 గంటల టైం పట్టిందండి. సో అలాంటిది మీకు 25 మినిట్స్లో అయితే నేను ఈ వీడియో అయితే చూపించేశాను. మరి వీడియో అయితే లెంత్ ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే చాలా ఎక్కువ స్టాల్స్ కదా, మరి ఇవన్నీ కవర్ చేయాలి కదా. సో అందువల్ల స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. సో చాలా బాగుంటుంది, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు చూడడానికి. సో ఈ వీడియో ద్వారా నేనైతే మీకు ఈ ఎగ్జిబిషన్ అయితే చూపించడం జరిగింది. ఇవి చూడండి, మీకు ఫస్ట్ చూపించాను కదా 9000 అని చెప్పాను కదా లక్కీ ప్లాంట్స్, అవేనండి ఇవి. ఇవి చిన్న సైజులో 300 రూపీస్, 500 రూపీస్ అలా ఉన్నాయి కాస్ట్ సైజుని బట్టి. సో ఈ మొక్కని వాళ్ళు అంత పెద్ద మొక్కలాగా తయారు చేశారు. ఇవి స్టెప్స్ లెక్క ఇస్తారటండి. ఇవి 2 స్టెప్స్ అయితే 200 అట, 3 స్టెప్స్ అయితే 300 అట. అలాగా స్టెప్స్ని బట్టి ఈ మొక్క పెరుగుతుందట. సో అందువల్ల అంత కాస్ట్ ఉంటుందంటండి. సో అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అనమాట. సో చాలా బాగున్నాయండి. ఇంట్లోనే చక్కగా కార్నర్లో ఎక్కడైనా అలంకరించుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చూస్తే ఏదో ప్లాస్టిక్ మొక్కల్లాగా అనిపిస్తున్నాయి, కానీ చాలా బాగున్నాయి. న్యాచురల్గా చక్కగా మనీ ప్లాంట్స్ అనమాట. సూపర్గా ఉన్నాయండి. సో ఒక్కొక్క మొక్క సైజుని బట్టి అయితే మనకి కాస్ట్ అనేది ఇస్తున్నారు. ఎక్కువ మంది ఇండోర్ ప్లాంట్స్ తీసుకోవడానికే ఇంట్రెస్ట్ చూపుతున్నారండి. ఎందుకంటే ఇంట్లో చక్కగా అందంగా అలంకరించుకోవడానికి చాలా బాగుంటాయి. సో మనకి మొక్కల వల్లే మన ఇల్లు కూడా చాలా అందం అనేది వస్తుందండి. సో ఎక్కడైనా చక్కగా కార్నర్స్లో డెకరేట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. మొక్కలు పాడవకుండా ఉండాలంటే ఎలా చేయాలి, అలాగే మొక్కల్లో ఎటువంటి గెత్తం వేసి కలపాలి, అలాగే మొక్కలు చీడపీడ పురుగులు వచ్చినప్పుడు మనం వీటిని ఎలా కాపాడుకోవాలి అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ దగ్గర ఈ మొక్కలకు సంబంధించిన మెటీరియల్ అన్నీ కూడా సపరేట్గా అమ్ముతున్నారండి. సో చామంతి పూలు అయితే ఇలా గోళాల లెక్క మనకు అమ్ముతున్నారు. సో చాలా బాగున్నాయండి. ఎక్కువ చామంతులు ఎక్కువ పెట్టారు, అందులోనే చాలా కలర్స్ పెట్టారండి చామంతులు. సో చాలా బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి. సో నాకు ఇక్కడే ఎక్కువ టైం పట్టిందండి. ఈ మొక్కలు చూస్తూ అలా ఉండిపోయాను, అంత బాగున్నాయి. ఒక్కొక్కళ్ళు ఎక్కువ ఒక 5, 6 అలా పట్టుకెళ్తున్నారు. కొంచెం పెద్ద గోళంలో కనుక వేసుకుంటే అండి గ్రోత్ ఎక్కువగా వస్తాయట. సో ఈ మొక్కల్ని తీసుకెళ్ళిన తర్వాత వీటిని కొంచెం పెద్ద సైజు గోళంలో కనుక వేసినట్లయితే మొక్కలు గ్రోత్ అనేది ఎక్కువగా పెరుగుతాయటండి. సో చిన్న పాటలు అనుకోండి అంత గ్రోత్ అవ్వదు, అందుకని చెప్పేసి వేరే పెద్ద గోళంలోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ క్రిస్మస్ ట్రీస్ కూడా చాలా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి, చాలా వెరైటీలు ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. చామంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని రకాల పువ్వులు అసలు. ఒక 5 రకాలు తీసుకెళ్ళి 5, 5 గోళాల్లో వేసుకున్నామంటే చక్కగా ప్లేస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువగా ప్లేస్ ఉండి పెట్టుకోవడానికి మొక్కలు అవైలబుల్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా ఈ మొక్కలు చక్కగా తీసుకెళ్ళి అలాగా పెద్ద గోళాల్లో పెట్టేసుకుంటే కనుక ఇంక ఇవి పిలకలు వచ్చినప్పుడల్లా మళ్ళీ మార్చి మనం వేరే గోళాల్లో వేసుకుంటే ఇంక ఈ మొక్క అనేది ఎప్పటికీ ఇలాగే ఉంటుందటండి. సో సీజన్ వచ్చినప్పుడల్లా మనకి పువ్వులు ఇస్తుంది మొక్క. హైబ్రిడ్ కనకాంబరాలు ఉన్నాయి, అలాగే దేశవాళీ కనకాంబరాలు ఉన్నాయి. ఈ బంతిపూలల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. అలాగే మందారాలు చాలా రకాలు ఉన్నాయి.
క్రోటన్ మొక్కలు, అలాగే చిన్న చిన్న క్రోటన్ పువ్వులు అనమాట. ఇవి కూడా మనకి వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటాయి ఈ పువ్వులు. సో ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి. అలాగే బోన్సాయి మొక్కలు అనమాట, చిన్న చిన్నవి. సో ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారండి, కానీ చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి మొక్కలు మాత్రం. సో చాలా బాగున్నాయండి బోన్సాయి మొక్కలు. ఇంక ఇవన్నీ కూడా అవుట్డోర్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ అనమాట. సో చూడండి జనం చూడండి ఎంతమంది ఉన్నారు, ఇసుకెత్తే రాలని జనం అంతమంది ఉన్నారు. ఇదిగోండి ఈ మొక్కలకి కావాల్సిన ఎరువులు, అలాగే మట్టి, అలాగే కోకోపిట్టు, ఇలా చాలా రకాల మొక్కలకి ఎరువులేసే ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. శీతాకాలంలో మామిడి పండు తినాలనే కోరిక ఉన్నవారికి దీన్ని ఐస్ క్రీమ్ రూపంలో అందుబాటులోకి తీసుకొచ్చారండి. సహజంగా పండిన మామిడి పండు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత కుళ్ళిపోతుంది కదా, అయితే ఈ రకం మామిడి మాత్రం ఏడాదైనా చెక్కు చెదరదటండి. ఈ మేళాలో చిన్న పెద్ద తేడా లేకుండా ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రుచి చూస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంది. సో ఇది ఇవాల్టి ఎగ్జిబిషన్ ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.